జై శ్రీకృష్ణ. Krishna Charithamu...Madhurasudhabharithamu, Krishna Charithamu...Madhurasudhabharithamu. భగవద్బంధువులరా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ శ్రీకృష్ణ కర్ణామృతంలోని ఒక మహత్తరమైన శ్లోకంతో ఆ భగవానుణ్ణి కీర్తిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. ఆమూల పల్లవి తలీలమ పాంగజాలైః అసించతి భువనమాద్భుత గోపవేషా బాలాకృతిర్మృదుల ముగ్ధముఖేందు బింబా మాధుర్య సిద్ధిరవతాన్ మధువిద్విషో నః. అంటే పరిపూర్ణంగా విలాసములను ఇచ్చినట్టి చల్లటి కడగంటి చూపుల చేత ఈ జగత్తునంతా కూడా ఆప్యాయంగా కాచుచున్నవాడును, గొల్లపిల్లవాని వేషమును దాల్చినవాడును, కోమలమై సుందరమై చంద్రునిలాగా ఆహ్లాదకరమైన మోముగలవాడైన ఆ శ్రీకృష్ణు యొక్క సౌందర్యము మమ్మల్ని రక్షించుగాక అని అర్థం. ఆహా! మరి గతవారం మనం ద్రోణుడు పన్నిన పద్మవ్యూహంలో అభిమన్యుడు వీరమరణం పొందటం, అర్జునుడు దుఃఖించటం, మరి శ్రీకృష్ణుడు మౌనం వహించటం మొదలైన విశేషాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. మరి ఈ వారం కృష్ణుడు అర్జునుణ్ణి, సుభద్రని ఊరడించడం, అర్జునుడి యొక్క ప్రతిజ్ఞ, సైంధవ వధ మొదలైన విశేషాల్ని సంక్షిప్తంగా తెలుసుకుందాం.
సరే, అభిమన్యుడు మరణించిన విధానం ధర్మరాజు ద్వారా తెలుసుకున్న అర్జునుడు హఠాత్తుగా మూర్ఛపోయాడు. కృష్ణుడు, ధర్మరాజు అర్జున్ని తమ చేతులతో పట్టుకొని ఎత్తే ప్రయత్నం చేయగా మెల్లగా మూర్ఛ నుండి తేరుకున్నాడు అర్జునుడు. సైంధవుణ్ణి తలుచుకొని అతిశయించిన కోపంతో అర్జునుడు ఈ విధమైన ప్రతిజ్ఞ చేస్తూ ధర్మరాజుతో ఇలా అంటున్నాడు. వినుడీనాదు ప్రతిజ్ఞ నీవు నిఖిలోర్వీనాథులున్ సింధురాజు నవశ్యంబు నెల్లి సంపుదు భయస్థుండై నినుంజొచ్చినన్ వనజాక్షున్ శరణంబు వేడినన్ గర్వం వేది నన్నున్ దగన్గనినన్ పోరు తొలంగిపోయినన్ ఎరుంగంగాని సత్యవ్రత. అక్కడ ఉన్న రాజులందరూ కూడా వినేటట్టుగా ధర్మరాజుని ఉద్దేశించి అంటున్నాడు అర్జునుడు. ఓ సత్యవ్రతుడైన ధర్మరాజా, ఆ సైంధవుడు నిన్ను శరణు వేడినా, ఆ శ్రీకృష్ణుడిని శరణు వేడినా, గర్వం వదిలి చివరికి నన్నే శరణు వేడినా భయపడి యుద్ధం చేయకుండా పారిపోతే తప్ప నేను అతణ్ణి చంపడం తథ్యం. ఇంకా అంటున్నాడు, దేవతలు, రాక్షసులు, కింపురుషులు ఎవరు అడ్డు వచ్చినా రేపు సూర్యాస్తమయంలోపు సైంధవుణ్ణి సంహరిస్తాను. లేని పక్షంలో గాండీవంతో సహా నేను అగ్నిలో దూకి మరణిస్తాను. ఇలా కొడుకుని పోగొట్టుకున్న దుఃఖంలో అర్జునుడు చేసిన భీకర ప్రతిజ్ఞకు కృష్ణుడు విస్మయం చెందాడు. అర్జున, నాతో ఏమాత్రం ఆలోచించకుండా ఇలాంటి భీకరమైన ప్రతిజ్ఞ చేశావు. నీ ప్రతిజ్ఞ కౌరవ వీరులకు తెలిసింది. సైంధవుడు దుర్యోధన రక్షణలో ఉన్నాడు. మరి ద్రోణ, కృప, అశ్వత్థామ, శల్య, కర్ణాది కౌరవ వీరులు అతనికి అభయం ఇచ్చారు. ద్రోణుడి కట్టుదిట్టమైన వ్యూహంలో మొత్తం కౌరవ యోధుల రక్షణలో ఉన్న సైంధవుణ్ణి సూర్యాస్తమయానికి సంహరించడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. అప్పుడు అర్జునుడు, కృష్ణ, కౌరవ ప్రముఖుల బలాబలాలు నాకు తెలియను, నా గురించి వారికి తెలియను. దీనికి నీ సహాయం కూడా తోడైతే సైంధవుణ్ణి రక్షించేవారెవ్వరూ లేరు. ఒక్క సుయోధనుడి సేనలే కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే దిగి వచ్చిన సైంధవుణ్ణి రక్షించుట ఎవరి తరము కాదు. నీ మీద నా అస్త్రశస్త్ర దివ్యాస్త్రముల మీద ఆన. రేపు గాండీవం నుండి వెలువడిన బాణం సైంధవుని తల త్రెంచుట ఖాయం. నా ప్రతిజ్ఞ నెరవేర్చు కృష్ణ అని నమస్కరించాడు అర్జునుడు. కృష్ణుని మాటలను మనసులో ఉంచుకొని సహాయం చేయ నిశ్చయించుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు.
తర్వాత శ్రీకృష్ణుడు దుఃఖిస్తున్న సుభద్రతో, ఓ సుభద్ర, క్షత్రియకాంతలకు వీరులను పుత్రులుగా పొందడం, తల్లి వీరమాత అవడం, భార్య వీరపత్ని అవడం ఎంత సహజమో అతడు వీరస్వర్గం అలంకరించడం కూడా అంతే సహజం కదమ్మా. అలాంటి వీరపుత్రుని కన్నందుకు సంతోషించాలి కానీ దుఃఖిస్తావా చెప్పు. ఎంతటి వారికైనా మరణం తప్పదు. తపస్సు, బ్రహ్మచర్యం, ఉదాత్తమైన దాన ధర్మాలు చేసి పొందే లోకాల్ని నీ కొడుకు అభిమన్యుడు వీరమరణం పొంది అతి సులభంగా పొందాడు. అందుకు నీవు చింతించాల్సిన అవసరం లేదు. మాకు ధైర్యం చెప్పవలసిన దానివి నువ్వే ఇలా శోకిస్తే ఎలా అమ్మా? నీ భర్త అర్జునుడు రేపు సూర్యాస్తమయంలోపు సైంధవుణ్ణి సంహరిస్తా అని ఘోర ప్రతిజ్ఞ చేశాడు. నా మాట నమ్మి నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు. అలా కాని పక్షంలో రేపు నేను విజృంభించి సైంధవుణ్ణి హతమారుస్తాను. ఎందుకంటే అర్జునుడు నాలో సగం, అతడు లేక నేను జీవించలేను. కాబట్టి అతన్ని రక్షించుకోవడం కోసం నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. గర్భాంధుడైన సుయోధనుడు, ద్రోణ కృపాచార్యులు నన్ను అడ్డుకున్న సైంధవుణ్ణి హతమారుస్తాను అని అన్నాడు శ్రీకృష్ణుడు. తర్వాత శ్రీకృష్ణుడు తన రథసారథి అయిన దారకంతో మాట్లాడుతున్న సమయంలో అర్జునుడు దర్భాసనంపై కలత నిద్రలో ఉన్నాడు. అప్పుడు అర్జునుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో శ్రీకృష్ణుడు అర్జునుడి వద్దకు వచ్చాడు. దుఃఖిస్తున్న అర్జునుడు కృష్ణుని భక్తితో పూజించి పక్కనే నిలబడ్డాడు. శ్రీకృష్ణుడు, అర్జున, నువ్వు శోకించకుము. నువ్వు తూర్పుముఖంగా నిలిచి అత్యంత భక్తి శ్రద్ధలతో పరమశివుని ప్రార్థించి పాశుపతాస్త్రాన్ని కోరుకో. పాశుపతాస్త్రం నీ వశమైనట్లయితే సైంధవుడు ఎక్కడ ఉన్నా నువ్వు వధించగలవు అని అన్నాడు. వెంటనే అర్జునుడు భక్తితో పరమేశ్వరుని ధ్యానించి కైలాసం చేరుకున్నాడు. పరమశివుడు మందహాసం చేసి నరనారాయణులకు స్వాగతం పలుకగా అర్జునుడు తనకు పాశుపతాస్త్రం ప్రసాదించమని వేడుకున్నాడు. శివుడు వెంటనే పాశుపతాస్త్రాన్ని సమంత్ర సహితంగా ప్రయోగ ఉపసంహారాలతో అర్జునుడికి అనుగ్రహించాడు. అర్జునుడి మనసు చాలా పరవశించింది. కృష్ణార్జునుడు శివునికి ప్రణమిల్లి కురుక్షేత్రంలోని తమ శిబిరాలకు వెళ్ళిపోయారు. ఇక మరునాడు యుద్ధంలో ద్రోణుడు, సుయోధనుడు, కృపాచార్యుడు, కర్ణుడు, వృషసేనుడు, అశ్వత్థామ, శల్యుడు మొదలైన వారు అర్జున్ని ఎదుర్కొన్నారు. వాటిని లక్ష్యపెట్టక అర్జునుడు సైంధవుని వైపు దూసుకుపోతున్నాడు. సైంధవుడు కృపాచార్యుడు, అశ్వత్థామ, వృషసేనుడు వెనక దాక్కున్నాడు. అర్జునుడు వారందరి బాణాలని అడ్డుకుంటూ సైంధవుడి మీద బాణవర్షం కురిపించాడు. సైంధవుడు కంటపడగానే అర్జునుడికి ఉత్సాహం కలిగింది. సైంధవుడి వరాహకేతనం విరిచి అతని యొక్క సారథిని చంపాడు. కృపాచార్యుడు, అశ్వత్థామ, వృషసేనుడు, శల్యుడు సైంధవుడికి అడ్డంగా నిలిచారు. వారి వెనుక ఉన్న సైంధవుడిని కొట్టే మార్గం లేక అర్జునుడు సూర్యుని వంక చూశాడు.
అది గమనించిన కృష్ణుడు, అర్జున, ఇప్పుడు న్యాయం ధర్మం అని ఆలోచిస్తే ప్రయోజనం లేదు. సూర్యుడు పశ్చిమ దిక్కుకు పోతున్నాడు. నేను ఒక ఉపాయం చెప్తాను. నేను మాయాతిమిరంతో సూర్యమండలాన్ని మరుగుపరుస్తాను. సూర్యుడు అస్తమించాడని కౌరవ ప్రముఖులు యుద్ధభూమి అంతా తిరుగుతూ విచ్చలవిడిగా తిరుగుతుంటారు. అప్పుడు నువ్వు సైంధవుణ్ణి చంపు అని అన్నాడు. కృష్ణుడు తన మాయతో సూర్యుణ్ణి కప్పి చీకట్లు ముసురుకునేలా చేశాడు. అది సూర్యాస్తమయమని భావించిన కౌరవులు పొంగిపోతూ గర్వంగా సింహనాదాలు చేశారు. వెంటనే సైంధవుడు తల ఎత్తి సూర్యుని వంక చూస్తుండగా కృష్ణుడు, అదిగో అర్జున, సైంధవుని తల సూర్యుని వంక చూస్తుంది, వెంటనే తెగ నరికేయి అన్నాడు. అర్జునుడు వెంటనే ఒక వాడి బాణం గాండీవంలో సంధించి ఒక్క వేటుతో సైంధవుడి తల నరికేశాడు. దాంతో సైంధవ వధ కాగానే కృష్ణమాయ తొలగిపోయి చీకట్లు తొలగి సూర్యుడు ఆకాశంలో ప్రకాశించసాగాడు. ఇది చూసిన కౌరవ ప్రముఖులంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు కృష్ణుడు, అర్జున, సైంధవుని తల నేల మీద పడితే ప్రమాదం. నువ్వు అతడి తలను తన తండ్రి వృద్ధక్షతుడి ఒడిలో పడేలా అస్త్రప్రయోగం చెయ్యి అన్నాడు. అర్జునుడు పరమశివుని భక్తితో స్మరించి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. సైంధవుడి తల ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్న వృద్ధక్షతుడి ఒడిలో పడేలా చేశాడు. దాంతో హఠాత్తుగా తన ఒడిలో పడిన మానవ మస్తకాన్ని చూసి కంగారు పడిన వృద్ధక్షతుడు దాన్ని నేల మీద విసిరివేశాడు. వెంటనే శాప ప్రభావంతో వృద్ధక్షుడి తల ముక్కలైంది. కృష్ణుడు అర్జునుడిని ప్రశంసించాడు. సైంధవుడి శిరస్సు ఎవరి వలన నేలపైన పడుతుందో అతడి శిరస్సు 1000 ముక్కలవుతుందని వృద్ధక్షతుడికి శాపం ఉంది. అతడి శాపంతోనే అతన్ని దండించి అర్జునుడికి ఏ కీడు అంటకుండా చాకచక్యంతో రక్షించాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణు సాయంతో అర్జునుడు ప్రతిజ్ఞ నెరవేర్చుకునడం చూసి ధర్మరాజు కూడా ఆనందసాగరంలో మునిగిపోయాడు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అందుకే శ్రీకృష్ణ భగవానుడు ధర్మాన్ని పాటించే వారికి అభయప్రదాత. ధర్మ సంస్థాపన కోసం ఆయన ఏమైనా చేస్తాడు. ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్తసులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం సరికొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.